ఇవాళ పలు గ్రామాలలో ఆడపడుచులకు, అక్క చెల్లెలకు అండగా మన సీనన్న ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ముందుగా మన కేశవపురం గ్రామం, తర్వాత వెంకటేశ్వరపల్లె, సన్నూరు, గటికలు, కొండాపూర్, అనేక మన రాయపర్తి మండలంలో అనేక గ్రామాల్లో కోలాటం ఆడే మహిళలకు మాత్రమే చీరల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఈ చీరల పంపిణీ కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం. సార్ ఒక మన రాయపర్తి మండలానికి చెందినటువంటి ఆడపడుచులు పండగ శుభ సందర్భంలో చీరల పంపిణీ కార్యక్రమం పంపించడం జరిగింది. అందులో భాగంగా మనం సన్నూరు ఇవాళ రావడం జరిగింది. సన్నూరు మన రెడ్డి ఆధ్వర్యంలో, మా మామయ్య ఆధ్వర్యంలో, వీళ్ళందరి ఆధ్వర్యంలో మీకు చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. అందుకే మనకి ఒకటే చెప్తున్నా, మన సన్నూరు కూడా రెండు మూడు కుటుంబాలను ఆదుకున్నాం. ఒక మూగబోయిన అమ్మాయికి పెళ్లికి కూడా డబ్బులు ఇచ్చినాం. మన వెంకటేశ్వర పల్లెకి కూడా రెండు మూడు కుటుంబాలను ఆదుకున్నాం. మన ఎస్సీ కాలనీ గుడి కట్టించినాం. అందులో భాగంగా మన ఎస్సీ కాలనీ కూడా, సన్నూరు ఎస్సీ కాలనీ కూడా గుడి కట్టిద్దాం కూడా హామీ ఉన్నది. అనేక కార్యక్రమాలు మనం ఏ పార్టీతో సంబంధం లేకుండా, ఎవరితో సంబంధం లేకుండా తన సంపాదించిన డబ్బులు, శ్రీనివాస్ రెడ్డి సార్ సంపాదించిన డబ్బుల్లో 30% మన పేదలకు మాత్రమే ఖర్చు చేస్తున్నాడు. పేద కుటుంబాలకు ఎక్కడుంటే అక్కడ ఉండేటువంటి వ్యక్తి మన శ్రీనివాస్ రెడ్డి సార్. మీకు ఈ సందర్భంగా ఆయనే మాట పరంగా మా సన్నూరు గ్రామానికి చెందిన ఆడపడుచులకు, మా అక్క చెల్లెలకు చీరలు కోలాటం ఎవరైతే ఆడుతారో వాళ్ళకి చీరలు పంపిణీ ఇవ్వమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మన గ్రామానికి రావడం జరిగింది. అందులో మీకు చీరలు సార్ పంపిణీ చేస్తుండు కదా, మీకు సార్ చీరలు పంపించిండు కదా, ఒక్కొక్కరిని అడుగుతాను, వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది ఏందనేది చెప్పాలి. ఎట్లుందమ్మా నీకు సార్ చీరలు పంపించిందిగా? బాగానే ఉందా నీకు? మీకు కూడా మంచిగా ఉందా? ఎట్లా ఉంది? చాలా బాగుందా? అందరు మంచిగా ఉన్నారా? ఏ పార్టీకి సంబంధం లేకుండా, ఎవరికి సంబంధం లేకుండా ఆడపడుచుల కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతోనే చీరల పంపిణీ కార్యక్రమం.
జై సీనన్న! జై బొబ్బటి సీనన్న!
జై సీనన్న! అందులో భాగంగా మన మామయ్య గారు కూడా ఒక రెండు